Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా కేతుగ్రహానికి సంబంధించిన అద్భుతమైన రహస్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువులకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఈ రాహుకేతువుల్లో రాహువు ఇహలోక సుఖాలకు సంకేతం, అంటే భౌతిక సుఖాలకు సంకేతం. కేతువు పరలోక సుఖాలకు సంకేతం, అంటే స్పిరిచువల్ కాన్సెప్ట్స్ మొత్తం కూడా కేతువు చేతుల్లో ఉంటాయి. కేతువు బలంగా ఉంటే అతీంద్రియ శక్తులు కలుగుతాయి, ఆధ్యాత్మికంగా టాప్ పొజిషన్కి వెళ్తారు. అందుకే మీరు చూడండి, చాలామంది గురువులు కొన్ని మ్యాజిక్కులు చేస్తూ ఉంటారు, చాలామంది గురువులు కొన్ని శక్తులను ప్రదర్శిస్తూ ఉంటారు. దానికి కారణం జాతకంలో కేతువు వాళ్ళకి చాలా అద్భుతంగా యోగించటమే. ఎవరికైనా కేతువు యోగిస్తే సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయి, అతీంద్రియ శక్తులు వస్తాయి, ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా అందరినీ అట్రాక్ట్ చేయగలుగుతారు. కేతువు చెడుగా ఉంటే మాత్రం నిరాశ నిస్పృహలు కలుగుతాయి. జాతకంలో కేతువు బాగాలేకపోతే కేతువుని డిటాచ్మెంట్ ప్లానెట్ అంటారు. బంధాలు తెంచేస్తాడు, ఎంత క్లోజ్ రిలేషన్ అయినా ముందు దాన్ని కట్ చేసేస్తాడు. నిరాశ, నిస్పృహ, వైరాగ్యము, దేని మీద ఆసక్తి లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా కేతువు యోగించనప్పుడు జాతకంలో జరుగుతూ ఉంటాయి. ఏకాగ్రత లేకపోవటం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవటం, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే జాతకంలో కేతువు బాలేడని అర్థం. చాలామందికి బ్లడ్ సర్క్యులేషన్ బాడీలో సరిగ్గా ఉండదు, దానికి కారణం జాతకంలో కేతువు స్ట్రాంగ్గా లేకపోవటమే. అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు, నరాల బలహీనత, నర్వస్ డిసీజెస్ ఇలాంటివి వచ్చినాయంటే జాతకంలో కేతువు బలం లేదని అర్థం. జాతక చక్రంలో లగ్నంలో కేతు ఉన్నప్పుడు వేదాంతం ఎక్కువ ఉంటుంది, వైరాగ్యం ఉంటుంది, ఎక్కువ ఆత్మ సాక్షాత్కారం వైపు ట్రావెల్ చేస్తారు. గొప్ప గొప్ప యోగులు, సన్యాసం తీసుకున్న వాళ్ళకి లగ్నంలో కేతు ఉంటాడు, అంటే వాళ్ళు స్పిరిచువల్గా యోగులుగా మారిపోతారు, సన్యాసులుగా మారిపోతారు. అలాగే ఏడో స్థానంలో కేతు ఉంటే దంపతులు విడిపోయే అవకాశం ఉంటుంది. ఏ వ్యక్తికైనా, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జన్మజాతకంలో సప్తమ స్థానం అంటారు, సెవెంత్ హౌస్, మ్యారేజ్ హౌస్. అక్కడ కేతు ఉంటే లైఫ్ పార్ట్నర్తో విడిపోతారు. అంటే దాని మీద గురు దృష్టి పడితే ఆ దృష్టి కాపాడుతుంది, ఆ దృష్టి లేకపోతే మాత్రం ఏడో స్థానంలో కేతు ఉంటే డైవర్స్ గ్యారంటీగా అయిపోతుంది. అలాగే ఎనిమిదో స్థానంలో కేతు ఉన్నప్పుడు జాతక చక్రంలో అష్టమం అంటే అది ఆయుష్ స్థానం, అన్ఎక్స్పెక్టెడ్ గండాలు ఇస్తాడు. ఎనిమిదో స్థానంలో కేతు ఉన్నప్పుడు వాహన ప్రమాదాల్లో పెద్ద పెద్ద దెబ్బలు తగలటం, ఒక్కోసారి మరణం రావటం, ఇలాంటివన్నీ కూడా ఇస్తాడు. దీన్ని అష్టమ కేతు దోషం అంటారు. అలాగే జాతక చక్రంలో ఆరో స్థానంలో కేతు ఉంటే సర్జరీస్ ఇస్తాడు. జాతకంలో ketu mahadasha నడుస్తోంది, కేతువు జాతక చక్రంలో సిక్స్త్ హౌస్లో ఆరో స్థానంలో ఉంటే ఖచ్చితంగా మీకు సర్జరీ పడుతుంది.
శరీరం మీద కత్తి గాయం అవ్వాల్సిందే. అలాంటి సర్జరీ ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కేతు అజ్ఞాత శత్రువులను ఇస్తాడు. 12వ స్థానంలో ఉన్నప్పుడు కనిపించని శత్రువులు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. అలాగే 2వ స్థానంలో జాతక చక్రంలో అది వాక్స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. అక్కడ కేతు ఉంటే దాన్ని ఆయుర్భావ నాగదోషం అంటారు. దానివల్ల కూడా కుటుంబ జీవితం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కాబట్టి కేతువు యోగించాడా స్పిరిచువల్గా మిమ్మల్ని టాప్ లెవెల్కి తీసుకెళ్తారు. గొప్ప గొప్ప స్పిరిచువల్ గురువులు అయిపోతారు. మీకు మ్యాజిక్స్ వస్తాయి, మీకు మంత్రతంత్రాలు నేర్చుకునే శక్తి వస్తుంది, మీకు అతీంద్రియ శక్తులు వస్తాయి, మీకు అలౌకిక జ్ఞానం ఉంటుంది. కేతువు యోగించాడా మీకు దేవీ దేవతల దర్శనం కూడా కలుగుతుంది. మంత్రం జపిస్తే దేవతలు స్వప్నంలో కానీ యథార్థంగా కానీ కళ్ళ ముందు ఆ రూపాలు కనిపిస్తూ ఉంటాయి. కేతువు యోగించలేదా రిలేషన్స్ తెగిపోతాయి, నిరాశ, నిస్పృహ, దేని మీద ఆసక్తి లేకపోవటం, వైరాగ్యం వచ్చేస్తుంది. మరి కేతువు యోగించాలంటే ఏం చేయాలి? కేతువుకి గాడ్ గణపతి. మీరు గణపతిని ఎంత ఎక్కువ పూజిస్తే కేతువు అంత ఫేవర్ చేస్తాడు. అయితే గణపతిని మంగళవారం పూజించాలి. మంగళవారం గణపతిని పూజించడం, గణపతి ఆలయ ప్రాంగణంలో మంగళవారం కొబ్బరి నూనె దీపాలు వెలిగించుకోవటం, మంగళవారం పూట గణపతిని గరిక ఎర్ర పుష్పాలతో పూజించడం ద్వారా కేతువు యోగిస్తాడు. కేతు ప్రభావం దర్భల మీద ఉంటుంది. అందుకే మనం చాలామంది పూజ చేసుకునేటప్పుడు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకుంటుంటారు. అయితే ఆడవాళ్ళు దర్భచాప మీద కూర్చోకూడదు, మగవాళ్ళు మాత్రం దర్భచాప మీద కూర్చొని పూజ చేస్తే కేతువు బాగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. మరి ఆడవాళ్ళకి ఏం చేయాలండి అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కేతువు ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఫలాశ పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అంటూ కేతువుకు ఒక ధ్యాన శ్లోకం చెప్పారు. రోజు ఆ ధ్యాన శ్లోకం 7 సార్లు చదువుకోండి. ఓం కం కేతవే నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోండి. అప్పుడు కేతువు ప్రసన్నమవుతాడు. కేతువిచ్చే స్పిరిచువల్ పవర్స్, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, మంత్రసిద్ధి, దేవీ దేవతల దర్శనం, ఈ అద్భుతమైన ప్రయోజనాలన్నీ అందిపుచ్చుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.